Hi guys, welcome back to my channel Pooja Miley. ఇప్పుడైతే మేము జైపూర్లో ఉన్నామన్నమాట. ఈ వెహికల్ని టోటో అంటారంట. నిన్న చాలామంది కామెంట్ చేశారు, భలే ముద్దుగా ఉండింది పేరు. సో ఇప్పుడు మేము మ్యూజియంకి వచ్చాము. ఇది ఫేమస్ మ్యూజియం జైపూర్లో అని అన్నారు. సో నేనైతే లోపలికి వెళ్ళలేదు ఎక్స్ప్లోర్ చేయడానికి, బయటే ఉన్నాము. ఎందుకంటే మాకు టూ ఓ క్లాక్కి బస్సు ఉండింది ఆగ్రాకి వెళ్ళడానికి. అందుకని చెప్పి నాకు ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ ఇంట్రెస్టెడ్గా ఉంది. సో లోపలికి వెళ్ళకుండా డైరెక్ట్గా కొంచెం సేపు బయట ఉండి చూసి ఇంకా స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మనకి జైపూర్ ఫేమస్ శాండిల్స్ అయితే ఉంటాయి కదా, నాకు అవి ట్రై చేయాలని ఉండింది. యాక్చువల్గా అసలు జైపూర్లో మాకు ప్లాన్లే లేదు, కానీ ఇక్కడికి వచ్చాం కదా అని క్లాతింగ్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాను. నా ఎక్స్పెక్టేషన్కి రియాలిటీకి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మేబీ బోలెడు షాపులు ఉంటాయి కాబట్టి మనం అన్నిటినీ రీచ్ అవ్వలేం కదా. సో నేను రీచ్ అయినవి నా ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టు లేదు. ఇదేంటో పెద్ద ఫోర్ట్లా ఉంది, అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. చాలా పెద్దగా అనిపించింది. నేను కూడా సర్లే మనకి తెలియకపోయినా ఫోటో దిగుదాంలే అని చెప్పి మేము కూడా ఒక మంచి ఫోటో అయితే దిగాము. ఇంకా ఇక్కడి నుంచి నేనైతే స్ట్రీట్ షాపింగ్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇక్కడ నాకు జూటీస్ అని అంటారు కదా, అలాంటి శాండిల్స్ ట్రై చేయాలని ఉంది. ఇక్కడ పైగా ప్యూర్ లెదర్ అయితే యూజ్ చేస్తారంట. సో నేను చాలా షాపులు తిరిగాను మోడల్స్ నచ్చక. బట్ రాజా కూడా తను ఒక షూ తీసుకుందాం అనుకున్నాడు, కానీ తనకి అంత మోడల్స్ నచ్చలేదు. నాకైతే మోడల్స్ నచ్చినాయి ఒక షాప్ దగ్గర, అందుకని చెప్పి ఈ రెండిట్లో ఏం తీసుకుందామా అని ఒక చిన్న కన్ఫ్యూజన్. ఫైనల్గా అయితే నాకు బ్లాక్ నచ్చింది, అది నచ్చింది. కానీ కొంచెం మనకి డ్రెస్సెస్ మీదకి వాటికి షూట్స్కి బాగుంటుంది అని చెప్పి నేను కొంచెం కాంబినేషన్ రెడ్ ఉన్నది తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత మేము ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఏం తినలేదు, అంత టైం లేదు, అందుకే ఇంకా బస్సు ఎక్కేసామన్నమాట. ఇంకా దారిలో కోకోకోలా అయితే తీసుకున్నాను బస్సు ఎక్కే ముందు, ఎందుకైనా మంచిది అని చెప్పి. అస్సలు బస్సు కంఫర్టబుల్గానే లేదు. మేమేంటంటే ఫోర్ అవర్సే కదా ఇక్కడి నుంచి, I mean six four to six అవర్సే కదా అని చెప్పి సీటింగ్ బుక్ చేసుకున్నాం. సీట్స్ బాగాలేదు, ఏం బాగాలేదు. ఈ జంక్ మాతో అట్లానే తీసుకెళ్తున్నాం అనమాట ఎక్కడికి వెళ్తే అక్కడికి. సగం కూడా అవ్వలేదు అందులో ఫుడ్, అస్సలకే బాగాలేదని చెప్తున్నాను నేను ఇక్కడ. అండ్ మీరులో ఎవరైనా జైపూర్ వాళ్ళు ఉంటే ఏమేమి ఎక్స్ప్లోర్ చేయొచ్చో నాకు కింద కామెంట్ చేయండి. సో నెక్స్ట్ టైం ప్రాపర్గా ప్లాన్ చేసుకొని వెళ్తాం మేము. సో చాలామంది అడుగుతున్నారు స్వామి మాల్లో ఉన్నారు కదా అని చెప్పి. ఇవన్నీ వన్ మంత్ బ్యాక్ వీడియోస్ అండి, నేను ప్రజెంట్ అప్లోడ్ చేస్తున్నాను. సో నాకు అంత టైం కుదరలేదు ఈ వన్ మంత్. నేను లాస్ట్ మంత్ అంతా ఫుల్ బిజీ బిజీగా ఉన్నాను, అందుకే ప్రాపర్గా వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. సో మేమిద్దరమే వెళ్తున్నాము జైపూర్ నుంచి ఆగ్రా. అక్కడ బుక్ చేసుకున్నాం ట్రైను, ఎందుకంటే మాకు ట్రైన్ టికెట్స్ అంత అవైలబిలిటీ లేవన్నమాట. అందుకనే ఆగ్రా నుంచి బుక్ చేసుకున్నాం. నేనేమనుకున్నా అంటే ఆగ్రా వెళ్తున్నాం కదా ఎలాగో Tajmahal అయితే చూద్దాము అని అనుకున్నాను. ఆ Tajmahal దగ్గర మేము first year anniversary, marriage anniversary వస్తుంది, అది సెలబ్రేట్ చేసుకుందామని. యాక్చువల్లీ ఇది నవంబర్ ట్వంటీ ఫస్ట్ ఆ టైము. సో డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కి మా యానివర్సరీ వస్తుంది కాబట్టి ముందే వన్ మంత్ ముందే సెలబ్రేట్ చేసుకుందాం, చిన్న కేక్ కట్టింగ్ లాంటిది. మళ్ళీ యానివర్సరీకి రాజా మాలలో ఉంటారు అని అనుకున్నాము. ఇప్పుడైతే ప్రజెంట్ ప్రజెంట్ స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా ట్రైన్ ఇంకా రావడానికి టూ అవర్స్ టైం ఉంది. ఈ టూ అవర్స్లో ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసేయాలి ఆగ్రాని. అట్లీస్ట్ ముందు Tajmahal దగ్గరికి వెళ్ళాలని చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేను. నాకు అది చూడాలని ఉంది ఎప్పటి నుంచో. సో ఇంకా ఫస్ట్ స్టేషన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. లగేజ్ చాలా ఉండింది. ఆ లగేజ్నంతా ఫస్ట్ లాకర్లో పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ముందు వెళ్ళి ఎంక్వైరీలో మొత్తం కనుక్కున్నాము, ఎన్నింటికి వస్తుంది ట్రైన్, ఇంకా డిలే ఏమైనా ఉందా అని చెప్పి. సో టూ అవర్స్ ఒక హాఫ్ అన్ అవర్ డిలే ఉంది, మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది. సో ఇప్పుడైతే క్లాక్ రూమ్లోకి వెళ్ళి మొత్తం లగేజ్ అంతా పెట్టేస్తున్నాము. ఇది పెట్టేస్తే పెద్ద సమస్య తీరిపోతుంది మాకు. సో ఇప్పుడు మేము లగేజ్ పెట్టేటప్పుడు మనకి ఏంటంటే ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ని మన లగేజ్ అన్నిటి మీద రాసుకొని పెట్టుకోవాలి. ఒక చిన్న స్లిప్ లాంటిది ఇస్తారు. ఆ స్లిప్లో మన నెంబర్ కూడా ఉంటుందన్నమాట. ఒక వన్ అవర్కి ఇంత అన్నట్టు ఛార్జ్ చేస్తారు. బయటకు వచ్చాము, మాకేమో ఇక్కడ ఎవరిని నమ్మాలో తెలీదు, ర్యాపిడో ఏంటో తెలీదు. సో ఇక్కడ ఇతనితో మాట్లాడుతున్నాం అనమాట. సో మాకు తెలిసిన ఏజెంట్ ఉంటే తనకి కాల్ చేసి ఇట్లా ఆటో వాళ్ళు అడుగుతున్నారు వెళ్ళొచ్చా వాళ్ళతో అని అయితే అడిగాము. సో తనతో మాట్లాడిచ్చాము. ఆయన ఏం చెప్పారంటే ఎక్కువ ట్రస్ట్ చేయకండి, అక్కడ మోసం చేస్తూ ఉంటారు అది ఇది అని చెప్పారు. కానీ ఆయన ఇదిగోండి నా లైసెన్స్ చూడండి, కావాలంటే పోలీస్ వాళ్ళని కూడా అడగండి, వాళ్ళ దగ్గర మాకు రిజిస్టర్డ్ లైసెన్స్ ఉంటుంది అంటే సో ఓకే అని చెప్పి అన్నిటికీ మాట్లాడుకున్నాము. ఆయన్ని దగ్గర దగ్గరలో ఫేమస్ ఏముందో అక్కడికి తీసుకెళ్ళండి, ఫస్ట్ Tajmahalకి తీసుకెళ్ళండి అని చెప్పాను. ఆయన నాకు పెద్ద బాంబు పేల్చారు, night time Taj Mahal close madam, అసలు వెళ్ళనివ్వరు అని. అదేంటది అసలు అన్నీ నాకు చాలా బాధ అనిపించేసింది. ఇంకా తర్వాత నన్ను నేనే తమాయించుకొని సర్లే ఇక్కడ ఫేమస్ ఉన్నవి ఎక్కడికైనా తీసుకెళ్ళండి అంటే అదేదో గవర్నమెంట్ షాప్కి తీసుకెళ్లారనమాట, హ్యాండ్లూమ్స్ది. అక్కడ నాకు అంతగా నచ్చలేదు. రాజా అయితే షూ తీసుకున్నాడు. ఇంకా తర్వాత ఆగ్రాకు వచ్చాక ఫేమస్ స్వీట్ ట్రై చేయకుండా ఎలా ఉంటాము, సో అందుకని చెప్పి తీసుకోవడానికి వచ్చాను. ఇంకా కొంచెం ఎక్కువే తీసుకున్నాను, మా మమ్మీ వాళ్ళకి అండ్ ఆంటీకి కూడా పంపించవచ్చు, ఇంకా మా ఫ్రెండ్స్కి కూడా పంపించవచ్చు అని చెప్పేసి కొంచెం ఎక్కువే స్వీట్స్ తీసుకున్నాను. నాకు ఎందుకో ఈ ఆగ్రా స్వీట్ అంతగా నచ్చదు, బాగా షుగర్లో డిప్ చేసేసి ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా అనిపించదు. బట్ ఎనీహౌ ఇక్కడికి వచ్చాము కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తామో లేదో తెలియదు కాబట్టి వచ్చినంత వరకు తీసుకుందామని చెప్పి మా ఆటో ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన సజెస్ట్ చేస్తున్నారు ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్పి. సో కొన్ని స్వీట్స్ అయితే తీసేసుకొని బయటకు వచ్చాము. ఇప్పుడు ఫుడ్ తినాలి, ఫుల్ ఆకలేస్తుంది. బస్సులో కూడా తినకుండా ఎక్కామన్నమాట. మేము ఫుడ్ తింటూ రేపు మధ్యాహ్నం మాకు ట్రైన్లోకి నేనైతే పన్నీర్ బుర్జీ అండ్ చపాతీ అయితే పార్సల్ చేయించాను. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చేటప్పుడు కూడా మాకు ఫుల్ ఆకలితో వచ్చాము, ఏం తినడానికి లేక. సో నెక్స్ట్ డే అలా అవ్వకూడదని చెప్పి నేనైతే అవి పార్సల్ చేయించుకున్నాను అనమాట. రాజా అయితే వద్దన్నాడు, కానీ నేను ఎందుకైనా మంచి సేఫ్ సైడ్లో ఉంటుంది అని చెప్పి తనకి చెప్పాను, మాకు నెక్స్ట్ డే వరకు కావాలి అని చెప్తే తను మంచిగా ఏమి ఉల్లిపాయలు అలాంటివి ఏమి వేయకుండా చేసి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ డే ట్రైన్లోకి మాకు అదే దిక్కు. ఇక్కడ మామూలు చలి లేదండి ఆగ్రాలో, విపరీతమైన చలి ఉన్నది. ఒకే ఒక్క కొట్టు, కాసేపు మా ఆయన కాసేపు నేను అట్లా వేసుకుంటూ ఉన్నామన్నమాట.
ఫైనల్లీ ట్రిప్ బాగానే జరిగింది. సో నేను హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ కాదు, because నేను రీచ్ అయిన ఆ క్లాతింగ్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మంచిగానే అనిపించింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఇంకొంచెం బాగా ఎక్స్ప్లోర్ చేస్తే బాగుండు అనిపించింది. సో బిజినెస్ చేసే వాళ్ళు ఎవరికైనా చెప్తున్నాను, గ్రౌండ్ లెవెల్ వర్క్ చాలా చాలా ఇంపార్టెంట్. మేము ఇంత తిరిగినా కూడా మాకు ఎక్కువ కాంటాక్ట్స్ అయితే దొరకలేదు, బట్ ఇంకా ట్రై చేస్తూనే ఉంటాం. ఇది వెళ్ళే కొద్దీ సముద్రం లాంటిదన్నమాట. సో మన బిజినెస్ డెవలప్ చేసుకోవాలంటే మనం ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చర్ని రీచ్ అయితే ఇంకా బెటర్ అవుట్పుట్ ఉంటుందని నా ఎక్స్పీరియన్స్. సో ఇప్పుడైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది ఇంకొక హాఫ్ అన్ అవర్ డిలే చేసింది. అబ్బా, ఈ ట్రైన్తో ఏంటో ఎప్పుడు డిలే అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాము ఎప్పుడు వచ్చిద్దా అని చెప్పి. చలి మాత్రం మామూలుగా లేదు. ఎప్పుడు ట్రైన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు విజయవాడ వచ్చేద్దామా అన్నట్టుంది నా పరిస్థితి అయితే. సో ఇక్కడ ఏంటంటే ఫుల్ చలిగా ఉండింది. సో ట్రైన్ ఇంకొక హాఫ్ అన్ అవర్ డిలే అయిందనమాట. ఈ ట్రైన్స్ ఏంటో ఎప్పుడు డిలే అవుతూనే ఉంటాయి, ఎప్పుడు ప్రాపర్ టైంకే రాము. సో మేమైతే ఈ ట్రిప్లో బాగా ఎంజాయ్ చేసాము. At the same time knowledge అంతే గెయిన్ చేసుకున్నాము. సో ఎట్లాంటి ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలి, ఎక్కడెక్కడైతే క్లాతింగ్ బాగుంటుంది, ఇప్పటివరకు మేము విజిట్ చేసిన అన్నిటిలో సో కొన్ని పర్టికులర్ ఏరియాస్ లేకపోతే కొన్ని పర్టికులర్ సిటీస్లోనే నాకు క్లాతింగ్ బాగా నచ్చింది. కొన్ని మేము వెళ్ళినా ఏంటంటే అది వేస్ట్ ఆఫ్ టైం అనిపించింది, కానీ but that is a experience. So నేను ఎక్కువ రికార్డ్ చేయలేదు, ట్రైన్ ఎక్కిన తర్వాత ఎక్కువ పడుకోనే ఉన్నాను. ఇంకా మధ్యాహ్నానికి నేను ముందు రోజు కట్టించిన ఆ రోటీ పన్నీరు మంచిగా అనిపించింది నాకు. కొంచెం చల్లగా అయిపోతాయి ఆటోమేటిక్గా, కానీ ఏమైతే పాసిపోలేదు, చక్కగా టేస్ట్ బాగుండింది. సో నేను తింటూ రాజాకు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మేము ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి ట్రైన్ దిగాలి, కానీ అప్పుడు కూడా లేటు, ఎప్పుడు అంతే లేటు లేట్ అసలు. సో మేము దిగేపటికి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయింది. ఇంకా ట్రైన్ అయితే దిగిపోయాము. విజయవాడ రాగానే అసలు రెక్కలు వచ్చినట్టు అనిపించింది అనమాట. సో ఈ ఫోర్ డేస్ ట్రిప్కి ఎంత అయింది ఏంటి అనేది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఒక లాంగ్ వీడియో అయితే ప్లాన్ చేస్తాను నేను. మన విజయవాడ రాగానే అమ్మయ్య అన్నట్టు అనిపించింది నాకు. సో ఇప్పుడైతే వెళ్ళి లగేజ్ అంతా ఫస్ట్ ఇంట్లో పడేసి ఫ్రెష్ అయిపోయి శుభ్రంగా పడుకోవాలి. సో ఈ ట్రిప్ సిరీస్ అయితే ఇక్కడితో అయిపోయింది. యా అంతే ఈ వీడియో. బాయ్.